Palamaner పట్టణంలోని పాతపేట వీధిలో సీనియర్ అడ్వకేట్ జల్లిపేట సుబ్రహ్మణ్యం ముద్దుల మనవరాలు మనశ్విని కర్ణాటకలోని ఓ ప్రైవేటు పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నది. చదువుతున్నది ఐదవ తరగతే. కానీ మాట్లాడే విధానం, చేసే పనులు చూస్తుంటే డిగ్రీ పూర్తి చేసిన వారికి ఉన్నంత నాలెడ్జి తీరులో మాట్లాడుతున్నది. ఇంతే కాదండు బాబోయ్, ఈ చిన్నారికి సైన్స్ ఒలింపియాడ్లో బంగారు పతకం కూడా వరించింది. ఈ చిన్నారికి బొమ్మలు వేయడం అంటే చాలా ఇష్టం. ఈ చిన్నారి వేసే బొమ్మలను సైతం పాఠశాల యాజమాన్యం సంవత్సరపు క్యాలెండర్పై ముద్రించి చిన్నారుల సమక్షంలో ప్రోత్సహిస్తున్నారు.
నమస్కారం అందరికీ. నేను మనస్విని. నేను నాలుగో తరగతిలో చదువుతున్నాను. palamaneru పట్టణంలో పాతపేటలో జల్లిపేట సుబ్రహ్మణ్యం అడ్వకేట్ గారి మనవరాలను. నాకు చిన్నప్పటి నుంచే ఆర్ట్ అనే సబ్జెక్ట్ మీద చాలా ఫోకస్, ఇంట్రెస్ట్ ఉంది. మా తాత నాకు ఆర్ట్ గురించి చాలా చెప్పారు. ఆర్ట్ వేస్తే నీకు ప్రశాంతం వస్తుంది, ఇంకా నీ ఇమాజినేషన్ పవర్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఏదన్నా డౌట్స్ వస్తే ఈ కర్వ్ ఎలా చేయాలా, లేకపోతే ఆ ఇమాజినరీ గార్డెన్ ఎలా వేయాలా, అవంతా మా తాతనే అడుగుతా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఫోర్త్ స్టాండర్డ్లో ఒక గ్లోబల్ ఆర్ట్ క్లాస్ అని ఒక ఎక్స్ట్రా క్లాస్కి వెళ్తున్నా. అక్కడ వాళ్ళు నాకు చాలా రకరకాల drawing నేర్పించారు. అంటే చాలా యానిమేషన్ నేర్పించారు, రియల్ ఆబ్జెక్ట్స్. అంటే ఇప్పుడు నేను యాపిల్ని ఒక స్విమ్మింగ్ పూల్లో వేయగలను, అలా నాకు అంత ఇమాజినేషన్ పవర్ ఇచ్చి నన్ను చాలా పైకి తెప్పించారు. ఈరోజు నాకు నేనేసిన బొమ్మని క్యాలెండర్లో ప్రింట్ చేసి ఇచ్చారు. నేను చాలా సంతోషపడుతున్నా. ఇది నేనేసిన బొమ్మ క్లాస్లో ప్రింట్ చేసి నాకు ఇచ్చారు. ఇప్పుడు హాలిడేస్లో కూడా మా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడానికి డైలీ ఛాలెంజ్ అని ఒకటి పెడతారు. అంటే డైలీ ఒక బొమ్మ ఉంటుంది, మనం దాన్ని డైలీ ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్క టాపిక్ ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకరోజు మీ ఫేవరెట్ బుక్ కవర్ డ్రా చేయండి అన్నారు. నా ఫేవరెట్ వచ్చి pencil sketch book cover. So నేను అది డ్రా చేశా. హాలిడేస్లో నాకు చాలా టైం పాస్ అవుతుంది. దీనివల్ల ఒక వన్ ఆర్ టూ అవర్స్ దీంట్లోనే స్పెండ్ చేస్తున్నా. అంటే ఆఫ్టర్నూన్ చాలా వేడిగా ఉంటుంది, మరి ఎవరు బయటకి రారు.
అమ్మా నాన్న కూడా చాలా పనులు ఉంటాయి. So this is engaging me a lot. నేను ఇప్పుడు చాలా బొమ్మలు వేసా. Dinosaurs in modern period period how does a robot help you, చాలా చాలా వేసా. అవన్నీ నేను ఒక బుక్లో వేసా. పిల్లలు కూడా నాలాగే నాతో ఇలాంటి డ్రాయింగ్స్ వేయండి అని నేను కోరుకుంటున్నా. ఒక కొన్ని డ్రాయింగ్స్ చూపిస్తా. వాళ్ళు అడిగారు నా ఫేవరెట్ పెట్ యానిమల్ ఏమని. సో నా ఫేవరెట్ పెట్ యానిమల్ వచ్చి ర్యాబిట్. మళ్ళీ అడిగారు నీకు ఏ ట్రాన్స్పోర్టేషన్ చాలా సుఖంగా ఫీల్ అవుతుంది అని. నాకు ఏరోప్లేన్ చాలా నచ్చుతుంది, అక్కడ సుఖంగా కూడా ఉంటుంది. సో నేను ఈ ఏరోప్లేన్ని డ్రా చేశా. డైనోసార్స్ ఇన్ మోడర్న్ పీరియడ్ ఒక కొత్త టాపిక్. ముందు డైనోసార్స్ ఓన్లీ గ్రాస్ అవంతా తినేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇమాజిన్ చేయమన్నారు డైనోసార్ మోడర్న్ పీరియడ్లో ఉంటే ఏం చేస్తారు. సో డైనోసార్ మోడర్న్ పీరియడ్లో ఉంటే నేను అనుకున్నా ఫుట్బాల్ ఆడతాయి. సో నేను రెండు డైనోసార్ని డ్రా చేసి సాకర్ ఆడేటట్లు చేశా. News eighteen వారికి చాలా ధన్యవాదాలు. మాలాంటి చిన్న పిల్లల్ని ఇలా వీడియోలు ఫోటోలు తీసి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. I hope best of luck for News eighteen and children. Thank you.